బాగాలేదు కదా తన్వి.
నన్ను మాత్రం తీయకు దయచేసి.
నా ఫోన్ ఏది?
ఎలాగా?
ఇద్దరి మధ్యలో ఉన్నావు, తీయొద్దంటే ఎలా కుదురుద్ది చెప్పు.
ఇప్పుడు పర్మిషన్.
పడతామని దయచేసి.
శ్రీదేవి కనిపించట్లేదు.
మళ్ళీ
అమ్మ పోజ్ బీ లైక్. అరే ఏమి పెన్స్ తీసుకుంటారా?
తీస్తాను కదా మమ్మీ, ఎంత కాబట్టి.
అమ్మ నీకు ఇవ్వరా ఇది?
భోజనం పెడతారా ఏంటి? US వెళ్తున్నఫ్రెండ్ Send-off Party అనమాట. ఇది రాజమండ్రిలో manjeera hotel. తన్వి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నవ్వుతున్నారు.
వీడియోనా?
ఎస్, ఇక్కడ ఓన్లీ వీడియోస్ అవైలబుల్, ఫొటోస్ కాదు. ఫొటోస్ మాకు రావు.
ఓకే.
ముందుగా మేము సూప్ తర్వాత స్టార్టర్స్ ఆర్డర్ చేయడం జరిగింది. అవి చాలా చాలా టైం తీసుకున్నాయి వచ్చేటప్పటికి. ఈలోగా అక్కడ ఫ్లోర్ మేనేజర్ వచ్చి పిల్లల్ని తీసుకొని వెళ్ళి పానీపూరి అండ్ సమోసా, చాట్ సమోసా అన్నమాట, అవి పిల్లలకి ఇచ్చారు వితౌట్ బిల్ అన్నమాట. అంత టైం వెయిట్ చేసాము. వాళ్ళకే అనిపించింది అనమాట, పాపం బోరింగ్ అనిపించింది పిల్లల్ని చూసి. నెక్స్ట్ సూప్ తర్వాత స్టార్టర్స్ రావడం జరిగాయి. స్టార్టర్స్ అంటే మేము smoked chicken fry plus fish fry order చేయడం జరిగింది. ఫిష్ టేస్ట్ని బట్టి ఇక్కడ ఫుడ్ ఏంటంటే నేను అంచనా వేస్తూ ఉంటాను. ఎక్కువ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ టేస్ట్ని బట్టి తెలిసిపోతూ ఉంటుంది అది ఫ్రెష్ నిల్వ అని. చికెన్ చాలా ఫ్రెష్గా ఉంది టేస్ట్. ఈ ఫిష్ స్టార్టర్స్ అయితే నిల్వ ఫిషే, సోడా వాసన, సాల్ట్ ఎక్కువ వేశారు, దాన్ని బట్టి అది నిల్వదే అని అర్థమైపోయింది.
ఏంటి అలా చేస్తున్నావు?
తర్వాత చికెన్ బిర్యానీ అని పిల్లలు చెప్పారు, మేమైతే ప్రాన్స్ బిర్యానీ అని చెప్పాము. చికెన్ బిర్యానీ అయితే మేము టేస్ట్ చేయలేదు, కానీ ప్రాన్స్ బిర్యానీలో ప్రాన్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి టేస్ట్.
అన్నీ నీకే పంపుతా.
అలా తోసాను.
మరి ఒక ప్రాన్స్
US వెళ్తున్నఫ్రెండ్ వాళ్ళ కూతురు అయితే, చిన్న కూతురు మామూలు యాక్టివ్నెస్ కాదనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా యాక్టివ్. ఇంకా తనను చూస్తుంటేనే టైంపాస్ అయిపోయింది. ఇలాంటి పాప ప్రతి ఇంట్లో ఉంటే మూడ్ ఆఫ్ అనేది ఆ ఇంట్లో ఉండదు, సైలెన్స్ అనేది అస్సలు ఉండదు.
యాక్షన్.
బాబు పడిపోయింది, డ్రెస్ మీద పడిపోయింది, ఇంకొద్దులే. బాగానే ట్రై చేస్తుంది.
తిందాంగా ఎవరు పెట్టినా
నేను
ఈ ప్లేట్లోదే అది. పచ్చిమిరపకాయ పెట్టు. ఇగో తన్వి, అది పెట్టు.
చిన్నదే.
చిన్నది పెట్టు.
నేను అక్క నీకు ఎప్పుడు పెట్టను, ఓకే?
Thank you.
మీ అక్కకు పెట్టు.
ఐస్ క్రీమ్కి డ్రింక్కి బదులు లాస్ట్గా నిమ్మ సోడా అయితే మేము ఆర్డర్ చేయడం జరిగింది. చాలా చాలా బాగుంది, కానీ చాలా కూలింగ్ ఉంది. చాలా టైం తాగాల్సి వచ్చింది. లాస్ట్లో బయటకు వచ్చిన తర్వాత ఈ పిక్స్ అన్నమాట. ఫ్రెండ్ వాళ్ళ పెద్ద పాప తీసింది, తర్వాత మా అమ్మాయి తీసిన ఫోటో ఇది. థిక్ బ్లూ డ్రెస్ US వెళ్తున్నఫ్రెండ్. నెక్స్ట్ బయట వేరొక ఫ్రెండ్తో జస్ట్ ఫ్రెండ్స్ గుర్తుగా. వీడియో సింపుల్గా బాగుందా? కామెంట్ చేయండి.